దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, నేటి సంఘాలలో అసమాధానానికి కారణం ఆ యొక్క సంఘాలలో ఒక దాతాను, అబీరాము, దేమా లాంటి వారు, అన్యాయపు సిరిని ఆశించే కోరహు లాంటి వారు ఎక్కువైనందుచేత ఈ యొక్క అసమాధాన పరిస్థితులు సంఘాలలో కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, HEBRON సహవాసంలో ఎవరికి వారు గ్రూపులుగా విడిపోయారు. ఎవరికి వారు గ్రూపులుగా విడిపోయి ఆ యొక్క వాగ్దాన కార్డులని జారీ చేస్తూ ఉన్నారు, మోటో కార్డ్స్ని విడుదల చేస్తూ ఉన్నారు. ఎవరికి వారు సమాధానం ఉందా? లేదు. ఈ మధ్యనే కొంతమంది Joseph Kurian, John Subbareddy, KM Samson, FCS Peter మొదలగు వారు కలిసి పరిచర్య చేస్తాము అని ఇంతకుముందు గ్రూపులుగా విడిపోయిన వారు కలిసి పరిచర్య చేయడానికి ముందుకు వచ్చిన సందర్భంగా అమ్మయ్య, ఇప్పటికైనా సమాధానం ఏర్పడ్డది అని అనుకున్నాము. ఇలా అనుకున్నామో లేదో అప్పుడే వారి మధ్య లుకలుకలు బయలుదేరాయి. అంతేనా, కొత్తగా మరో ఇద్దరు, ఎవరో జాన్ సుందర్రావు గారట, స్టీఫెన్ చిన్నప్ప గారట. మిగిలిన వారందరినీ మేము రిమూవ్ చేస్తున్నాము, మేమే దానికి పెద్దలం అంటూ వారికి వారు డిక్లేర్ చేసుకున్నారు. వారి వెనక ఉండి నడిపించేది పీటరాచారి అట. సో ఈ విధంగా నలుగురు సమాధాన పడితే మరో ఇద్దరు ముగ్గురు అసమ్మతి తయారయ్యారు. వారు కూడా సమాధాన పడితే మరో ఇద్దరు ముగ్గురు అసమ్మతి తయారవుతూ ఉంటారు. సో ఈ విధంగా ఎవరెవరైతే నాడు Bhakt Singh గారితో కలిసి పనిచేశాము అని చెప్పుకుంటున్నారో వారందరూ మేము గొప్ప అంటే మేము గొప్ప, నేనేమన్నా తక్కువ తిన్నానా అంటూ ప్రతి ఒక్కరూ ప్రధానత్వాన్నే కోరుకుంటున్నారు. ఆనాడు దేమా కోరుకున్నట్టుగా మరి దాతాను అబీరాములు మోషేపై హెచ్చించుకున్నట్టుగా ఈనాడు కూడా హెచ్చించుకుంటున్నారు. ఒకరిపై ఒకరు హెచ్చించుకుంటున్నారు. నేను ప్రధానత్వంలో ఉండాలి అంటే నేను ప్రధానత్వంలో ఉండాలి అంటూ ఇదిగో ఈ విధంగా పోట్లాడుకుంటున్నారు. మరి Bhakt Singh గారి సమయంలో ఒక 8 మందితో కమిటీలాగా వారు ఏర్పడి ఉన్నప్పుడు మరి Bhakt Singh గారు, సిఈ డాసన్ గారు, కేఎన్ అగస్టీన్ గారు, దొరైరాజు గారు, ఆశీర్వాదం గారు, విఎస్ పాల్ గారు, జీవి భట్ గారు, సిడి బెంజమిన్ గారు, ఈ విధంగా ఒక 8 మంది ఆ యొక్క సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు, మరి వారి తదనంతరం ఒకరు గతించిపోతూ ఉన్నప్పుడు వారి స్థానంలో మరొకరిని నామినేట్ చేసుకుంటూ ఇప్పటికీ కూడా ఆ 8 మంది ఎవరో ఒకరు ఉండి ఉండవలసి ఉండే కదా. ఒకరు చనిపోయినప్పుడు వారి స్థానంలో ఒకరిని నామినేట్ చేసుకోవాల్సి ఉండే, మరొకరు చనిపోయినప్పుడు మరొకరిని నామినేట్ చేసుకోవాల్సి ఉండే. ఈ విధంగా పర్మనెంట్గా ఎవరో ఒకరు ఒక 8 మంది దానిని నడిపిస్తూ ఉండవలసి ఉండే. మరి ఎందుకు ఈ విధంగా అయ్యింది? ఎందుకు ఈ విధంగా అయ్యింది? ఇప్పుడు 8 మంది ఉన్నారు. అప్పుడు ఆ 8 మందిలో ఒకరిద్దరు అందరూ ఒకేసారి చనిపోరు కదా. ఎవరన్నా చనిపోయినప్పుడు ఆ మిగిలిన సభ్యులు ఆ స్థానంలో మరొకరిని నామినేట్ చేయవలసి ఉండే కదా, ఎన్నిక చేసుకోవలసి ఉండే కదా. ఇప్పుడు అపొస్తలులు 12 మంది ఉన్నారు. మరి యూదా ఇస్కరియోతు స్థానంలో మరొకరిని ఎంచుకున్నారా లేదా? నామినేట్ చేసుకున్నారా లేదా? ఆ విధంగా ఎందుకు చేసుకోలేదు? చేసుకున్నట్లయితే ఇప్పటికీ కూడా 8 మంది కమిటీ అలాగే ఉండేది కదా, కొనసాగుతూ ఉండేది కదా, వారే నడిపిస్తూ ఉండేవారు కదా. ఈ విధమైన పోట్లాటలు కోట్లాటలు ఉండేవి కాదు కదా. HEBRON సహవాసములో ఈ యొక్క అలజడికి, ఈ యొక్క అసమాధానానికి కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరూ మనుష్యులు కల్పించిన పద్ధతులని దైవోపదేశములుగా భావించుకొనుట చేతనే. మనుషులు కల్పించినటువంటి పద్ధతులను, సంస్థలను, వాటిని బట్టి వీరు పోట్లాడుకుంటున్నారు. ఒకరు ట్రస్టు అంటే ఒకరు సొసైటీ అంటూ, సొసైటీ అంటే ట్రస్ట్ అంటూ, అది కాదు ఇది కాదు అంటూ ఎవరికి వారు సంస్థలను పెట్టుకొని పోట్లాడుకుంటున్నారు. ఇవన్నీ మనుష్యులు కల్పించుకున్నటువంటివే. ఇవన్నీ దేవునివి కావు, దేవునికి సంబంధించినవి కావు, దేవుని చిత్తము కాదు. ఎవరికి వారు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, ఇదే దేవుని చిత్తం, అదే దేవుని చిత్తం అంటూ. ఇక్కడ ఎవరికి వారు మోటో కార్డు విడుదల చేసుకున్నారు, ఎవరికి అనుకూలమైన వచనాలు వారు రాసుకున్నారు. ఒకరేమో దావీదు అన్నీ పొందుకున్నాడు అంటూ ఒక వాక్యాన్ని ఎత్తుకున్నారు. అంటే ఇప్పుడు మేము పోగొట్టుకున్నాయి తిరిగి పొందుకుంటాము అనే ఉద్దేశంతో వారు ఆ వాక్యాలను ఎన్నుకున్నారు. మరొకరు మరొక వాక్యాలని ఎన్నుకుంటున్నారు. ఈ విధంగా సంఘాన్ని ఎడిఫై చేసే బదులు, సంఘాన్ని బలపరిచే బదులు వారికి అనుకూలమైన వచనాలను ఎవరికి వారు తీసుకుంటూ వారిని వారు మోసం చేసుకుంటున్నారు, కాంగ్రిగేషన్ని కూడా మోసం చేసుకుంటున్నారు.
ప్రజలను హెచ్చరించడానికి, ప్రజలను ఎడిఫై చేయడానికి, సరిదిద్దడానికి వాక్యాలని మనం వాడుకోవాల్సి ఉన్నది. కానీ ఎవరికి అనుకూలమైన వచనాలని వారు వాడుకొనడానికి లేవు వాక్యాలు. అది గమనించకుండా ఈ యొక్క దాతాను, అబీరాము, దేమా లాంటి వారు తయారయ్యి HEBRON లో అసమాధానానికి కారణమయ్యారు. మరి ఎప్పుడు కలుగుతుంది సమాధానం అంటే, దేవుని మాటకు అవిధేయులైన ఇశ్రాయేలీలు ఆ అరణ్యములో తిరుగులాడుతూ రాలిపోయిన తర్వాత మాత్రమే మిగిలిన వారు కనానులో ప్రవేశించారు. ఒక కాలేబు, యెహోషువ లాంటి వారు తప్పించి మిగిలిన వారందరూ రాలిపోయిన తర్వాత మాత్రమే వారు ప్రవేశించారు. అలాగే ఈ HEBRON సహవాసంలో కూడా ఎవరైతే ఇప్పుడు పోట్లాడుకుంటున్నారో వారంతా రాలిపోయిన తర్వాత మాత్రమే HEBRON లో సమాధానము కలుగుతుంది. ఖచ్చితంగా వారంతా రాలిపోవాల్సిందే. మేము Bhakt Singh గారితో కలిసి పనిచేశాం అంటూ ఎవరైతే హెచ్చించుకుంటున్నారో ఆ తరమంతా గతించిపోతేనే కానీ సమాధానము కలుగదు. దానికి ఎంతకాలమైనా పట్టచ్చు. ఆల్రెడీ ఒక 20 సంవత్సరాలు గతించిపోయాయి. మరొక 20 సంవత్సరాలు పడుతుందా, లేక 10 సంవత్సరాలు పడుతుందా? పట్టనివ్వండి. ఖచ్చితంగా వారంతా రాలిపోయిన తర్వాత మాత్రమే ఎవరో ఒకరిద్దరు కాలేబు, యెహోషువ లాంటి వారిని తప్పించి మిగిలిన వారంతా రాలిపోయిన తర్వాతనే HEBRON లో సమాధానము, నెమ్మది కలుగుతుంది. నేనైతే త్వరగా ఆ సమాధానము కలగాలని కోరుకుంటున్నాను. చాలా కాలం క్రిందట ఒక వీడియో చేశాను. సేవకులందరూ కలిసి ఒక 12 మంది కమిటీని ఎన్నుకున్నట్లయితే ఏ సమస్య రాదు. ఇప్పుడు ఉన్నవారందరూ ఆ కమిటీలోకి ఎన్నిక కాబడతారు. ఆ విధంగా ఎన్నిక చేసుకుని నడిపించగలరని ఆశిస్తున్నాను. చాలామంది పీటరాచారిని, అదే వీరాచారిని విమర్శిస్తూ ఉన్నారు. కానీ వీరాచారిది కాదు తప్పు. వీరాచారి లాంటి వారిని తీసుకొచ్చి ఉన్నత స్థానాలలో కూర్చోబెట్టారే, వారిది తప్పు, వారిది తప్పు. ఇప్పటికైనా కేవలం సేవకులైన వారు మాత్రమే కూడుకుని ఈ సమస్యని పరిష్కరించుకోండి, పరిష్కరించండి. ఇతరులను ఇన్వాల్వ్ చేయకండి.